అందరికీ జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. మనకి వాల్మీకి రామాయణంలో అమ్మో, మా హనుమంతుల వారికి చెప్పలేదు, జై శ్రీరామ్ స్వామి. ధర్మ కార్యక్రమంలో వాల్మీకి రామాయణం గురించి ఇది మూడో వీడియో. మనకి ఏడు కాండలు ఐదు వందల సర్గలు అని చెప్పినాం కదా, ఆ ఏడు కాండల పేర్లు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అది వరుస క్రమంలో balakanda, ayodhya kanda, aranyakanda, kishkinda kanda, అట్లాగే sundharakanda, yudhakanda, utharakanda. ఈ ఏడు కాండలు కూడా మనం రామాయణంలో ఈ ఏడు కాండలు కూడా మనం గుర్తుంచుకోవాలా. వీటిలో మళ్ళా సర్గలుగా విభజించడం కూడా జరిగింది. అది మళ్ళీ మరుసటి వీడియోలో మనం ఎప్పుడైనా చెప్పుకుందాము. ఈ ఏడు కాండలు వాటి పేర్లు. అట్లాగే ఈ రాముల వారు ఏ వంశానికి సంబంధించిన వాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు, ఆయన మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేసుకుందాము. ఇక్ష్వాకు వంశానికి సంబంధించినటువంటి వారు. అట్లాగే ఒక గొప్ప కొత్త విషయం ఏంటంటే ఈ రామాయణంలో ఉత్తముడు, మంచితనం ఉన్నవాడు, సంకల్పం గలవాడు, పరాక్రమవంతుడు, మంచి గుణాలు ఉన్నవాడు ఈ రామాయణంలో ఎవరైనా ఉన్నాడా అని చెప్పేసి ఒక ఆయన అడుగుతాడు. ఆ అడిగిన ఆయన ఎవరు, ఎవరిని అడిగిండు, అది కూడా మనం తెలుసుకుందాము. వాల్మీకి మహర్షి దేవర్షి నారదుని అడుగుతాడు. దేవర్షి నారద మహర్షిని ఈ వాల్మీకి మహర్షి ఏమని అడుగుతాడు, ఈ రామాయణంలో ఎవరైనా ఉత్తముడు ఉన్నాడా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఇది కూడా మనం తెలుసుకోవాల్సిందే. అట్లాగే మరి ఈ రాముల వారు మనకి మనం చెప్తూ ఉంటాము, రాముల వారు ఎవరికి జన్మించిండు అంటే తల్లి ఎవరు, మాతా కౌసల్య, అది ధ్యాస పెట్టుకోవాలి. అలాగే తండ్రి పేరు దశరథుడు. ఇవి చిన్న చిన్నవే కానీ మనం తెలుసుకుంటేనే ఒకసారి కన్ఫ్యూజన్ అనేది పోతుంది. మన గ్రంథాల పట్ల మనకి కనీస పరిజ్ఞానం అనేది మనం తెలుసుకొని ఉంటాం. కాబట్టి దశరథుడు, కౌసల్యమాత, అలాగే ఇక్ష్వాకు వంశము, అలాగే ఏడు కాండలు వాటి పేర్లు, అలాగే వాల్మీకి మహర్షి దేవర్షి నారద మహర్షిని ఈ విధంగా అడగడం జరిగింది. ఈ ఇవన్నీ మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకొని మళ్ళీ ప్రశ్న జవాబు చూస్తే చూడండి వీలైతే, సరేనా. షేర్ చేసినా, లైక్ చేసినా, కామెంట్ చేసినా, చేయకున్నా విషయ పరిజ్ఞానం నేర్చుకోవడం ముఖ్యం. కాబట్టి ఈ వీడియోని షేర్ కొడతావా అని అడగను, లైక్ గురించి అడగను, కామెంట్ గురించి అడగను, ఏం అడగను. విషయం తెలుసుకున్నావా లేదా మాత్రం అడుగుతున్నా. ఈ విషయం తెలుసుకో. మరుసటి రోజు వీడియోలో మళ్ళీ తెలుస్తా, మళ్ళీ ఈ విషయం తెలియజేస్తా మీకు. జై శ్రీరామ్.